గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. అయితే ముఖ్యంగా ఈ జూన్ పదో తారీఖున అంగారక చతుర్దశి వచ్చింది. ఎవరికైతే వివాహాలు అవ్వటం లేదో, సంతానాలు కలగటం లేదో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, లేదా ఇల్లు కట్టడానికో, వాహనం కొనడానికో, వ్యాపారం పెట్టడానికో, ఇండస్ట్రీలకో రుణం కోసం ప్రయత్నం చేస్తుంటే బ్యాంకు రుణాలు అవ్వచ్చు, ఏ రుణాలు అవ్వచ్చు, అవి రాక ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ అంగారక చతుర్దశి రోజు చాలా విశేషము. ఎవరైతే అంగారక చతుర్దశి రోజును వినియోగించుకుంటారో వాళ్ళందరికీ కోరికలు తీరతాయి. అయితే ముఖ్యంగా ఆ రోజున మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా పదో తారీఖున విశేషంగా కొంతమంది బ్రాహ్మణులు పెట్టి వాళ్ళ చేత ఈ యొక్క అంగారకుడికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయించడము, అలాగే మండప ఆరాధన చేయించడము, అలాగే దానికి సంబంధించినటువంటి అభిషేకాలు చేయించడము, అలాగే కొన్ని తర్పణాలు చేయించడము, అలాగే ఈ రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, సంతాన గోపాల హోమాన్ని, కళ్యాణ గణపతి హోమాన్ని, అలాగే ముఖ్యంగా లక్ష్మీ కుబేర హోమాన్ని, నవగ్రహ హోమాన్ని కూడా ఆ రోజు విశేషంగా చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల వివాహం కాని వాళ్ళకి వివాహము, సంతాన ప్రాప్తి, రుణ రుణ విముక్తి, అప్పుల బాధ నుంచి బయటపడడము, కొత్త రుణాలు మంజూరు అవడం జరుగుతాయి. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడే వారందరూ కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలను నిర్వర్తింపజేసి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి దక్షిణ రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ సమస్యలతో ఇబ్బంది పడే ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇక పద్నాలుగో తారీఖు జూన్ పద్నాలుగో తారీఖున సంకటహర చతుర్థి వచ్చింది. ఎవరికైతే కోరికలతోటి కోరికలు తీరక ఇబ్బంది పడుతున్నారో, సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ సంకటహర చతుర్థి రోజు సంకట సంకష్టహర చతుర్థి వ్రతం చేయడం వల్ల ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది, ఎటువంటి సమస్య అయినా పోతుంది. కాబట్టి అంత విశేషమైన సంకటహర చతుర్థి వ్రతాన్ని అందరూ చేసుకోండి. ముఖ్యంగా పూజారులు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీకు ఈ వ్రతం ఎలా చేసుకోవాలో వ్రత విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి లింక్ కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. కాబట్టి చక్కగా లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు వ్రతం వీడియో వస్తుంది. చక్కగా ఎదురుకుండా పెట్టుకుని మీరు అలా సంకటహర చతుర్థి వ్రతం చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది అని తెలియజేస్తూ, ఎందుకంటే చాలామందికి ఈ వ్రతం చేయడం వల్ల విశేషంగా వాళ్ళకున్న సమస్యలు పోవడం, కోరికలు తీరడం అనేటటువంటిది సాధారణంగా మనందరికీ చెప్తున్నది, అందరూ ఆచరించి దాని ఫలితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఆ రకంగా సంకటహర చతుర్థిని వినియోగించుకోండి. ఇది రెండు ముఖ్యమైన విషయాలు. ఇక అసలు విషయం మకర రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే మకర రాశి వారి యొక్క గోచార గ్రహగతులు ఈ నెలలో చూసుకున్నట్లయితే ద్వితీయ స్థానంలోనేమో రాహు సంచరిస్తున్నాడు, తృతీయ స్థానంలో శని, చతుర్థ స్థానంలో శుక్రుడు, పంచమ స్థానంలోనేమో రవి బుధులు, షష్టమ స్థానంలో గురువు, సప్తమ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలోనేమో కేతువు సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా మీకు ఈ నెల ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. ముఖ్యంగా గోచార గ్రహగతులు అనుకూలంగా కనపడుతోంది. కొంచెం బలాలు బాగా పెరుగుతున్నాయి మీకు, అందులోనూ కూడా గ్రహ బలం బాగుంది. కాబట్టి మీరు ఈ నెలని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయొచ్చు. ముఖ్యంగా ఏంటంటే కనుక పార్ట్ టైంలో ఏదైనా సరే జాబ్ చేయాలనేటటువంటి, అంటే ఖాళీగా ఉండకుండా చేసే పనుల యందు శ్రద్ధ, ఎప్పుడూ ఏదో ఒక తపన, ఏదో ఒకటి సాధించాలి, డబ్బులు ఎలా సంపాదించాలి, డబ్బు ఏ రకంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ రకంగా మనం ఎదగాలి, ఏ రకంగా మనం సుఖపడాలి, సుఖపెట్టాలి, ఏ రకంగా మనం భోగాలు అనుభవించాలి, ఇలాగే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి, సంపాదించడానికి బాగా తపన పడతారు ఈ నెలంతా కూడా. అలాగే అప్పులు తీర్చడంలో చాలా చక్కని చాకచక్యత, మంచి లెక్కలు వేయడము, జాగ్రత్తగా వ్యవహరించడంతో పాటుగా రుణ బాధల నుంచి బయటపడడానికి మంచి అవకాశాలు మీకు ఈ నెలలో రాబోతున్నాయి. అలాగే కొత్తగా అప్పులు తీసుకోవడానికి కూడా బ్యాంకు రుణాలు మంజూరు అవ్వడానికి, ఏదైనా మీరు ప్రాపర్టీస్ కొనడానికి, వాహనాలు కొనడానికో, లేకపోతే ఏదైనా వ్యాపారాలు పెట్టడానికో, ఇండస్ట్రీ పెట్టడానికో ఏదైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే మీకు బ్యాంకు రుణాలు సునాయాసంగా మంజూరయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే పరోపకార స్వభావం, ఎంతసేపు ఇతరులకి సహాయం సహాయం చేయడానికి లేదా కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవడానికి మంచితనంతో, మానవత్వంతో ప్రయత్నం చేస్తారు. దానివల్ల ఏంటంటే మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, అంటే మీకు మీ మీద ఒక నమ్మకం, విశ్వాసం బాగా పెరుగుతాయి. అలాగే తృప్తి బాగా ఉంటుందన్నమాట. అంచేత ఆ రకంగా మీ జీవితంలో మంచి లక్షణాలు అయితే కనపడుతున్నాయి. అలాగే గౌరవ మర్యాదలకి, కీర్తి ప్రతిష్టలకి, గొప్పతనానికి, సన్మానాలకి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి సంఘంలో మంచి పేరు అయితే వస్తుంది. అయితే వ్యామోహాలు బాగా పెరిగిపోతాయి. కాబట్టి స్త్రీ పురుష వ్యామోహాలు, శారీరక కోరికలు, వివాహేతర సంబంధాలు, ప్రేమ వ్యామోహాలు ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. కోరికలని అదుపులో పెట్టుకోండి. ముఖ్యంగా వస్తువుల పట్ల కాపీనం, కనిపించిన వస్తువు అలా కొనేయడానికి, లేదా వాహనాలు కొనేయడానికి, కొత్త కొత్త వస్తువులు, లేకపోతే ఆన్లైన్ షాపింగ్లు చేసేయడానికి ఎక్కువగా డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. హోటల్ సంపడ, లేకపోతే ఫ్రెండ్స్తో తిరగడానికి, కుటుంబ సభ్యులతో తిరగడానికి, ఇలాంటి వాటికి ఎక్కువ డబ్బులు ఖర్చులు పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి వీటి వల్ల ఖర్చులు పెరిగిపోవడము, ముఖ్యంగా వ్యామోహాల వల్ల సమస్యలు కనపడుతున్నాయి. కాబట్టి వివాహేతర సంబంధాలు, ప్రేమ వ్యామోహాలు, స్త్రీ పురుష వ్యామోహాలు జాగ్రత్త. ముఖ్యంగా స్త్రీలు కూడా కొన్ని రకాల కోరికలని అదుపులో పెట్టుకోలేని పరిస్థితుల వల్ల తప్పులు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. ముఖ్యంగా వివాహం అయినటువంటి స్త్రీల విషయంలో కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి స్త్రీలు ముఖ్యంగా. ఇక ఏ పనైనా సరే మీకు తొందరగా పూర్తవుతుంది ఈ నెల. అలాగే పని చేయాలన్న తపన పెరుగుతుంది. అలాగే పనిలో మార్పులు తీసుకొస్తారు. అలాగే కీర్తి ప్రతిష్టలు, పదవులు పొందగలుగుతారు. అలాగే ఆదర్శవంతంగా జీవించడానికి ప్రయత్నం చేస్తారు ఈ నెల. దానివల్ల మీకు ఏంటంటే కనుక మీ మీద మీకు ఒక రకమైనటువంటి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. అమ్మయ్య, నేను నేను ప్రయోజకుణ్ణి, నేను సాధించగలను, నేను చెయ్యగలను, ఇలాంటి మీ మీద మీకు నమ్మకాలు బాగా పెరుగుతాయి. అలాగే ఏదైనా పదవుల కోసం ప్రయత్నం చేసేవారు, లేదా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఏదైనా ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి, అలాగే ఉద్యోగాలు చేసేవారు కూడా ఉద్యోగాల స్థాయి మారడానికి, లేదా ఉద్యోగాలు మారడానికి, వేరే కంపెనీలో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయడానికి, బాగా ఆదాయాలు వచ్చేటటువంటి జీతాలు వచ్చేటటువంటి ఉద్యోగాల్లోకి మారడానికి అవకాశాలు, అలాగే పట్టుదల, కృషి పెరగడము, అనుకున్నది సాధించేదాకా కూడా ప్రయత్నాలు కనపడుతున్నాయి. కాబట్టి ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి. అలాగే ముఖ్యంగా న్యాయవాద రంగంలో ఉండేటటువంటి వారందరికీ కూడా చక్కని కోర్టు కేసుల యొక్క విజయం కనపడుతోంది. అలాగే చక్కని వాక్పటిమ, అందరితోటి కూడా జాగ్రత్తగా మాట్లాడగలగడము, లేదా మంచి పాయింట్లు, లాజిక్స్ జాగ్రత్తగా అర్థం చేసుకుని వాటిని వాదించడం ద్వారా మీకు విజయం కనపడుతుంది. నూతన వైద్య విధానాల ద్వారా వైద్యులకి మంచి పేరు వస్తుంది అని చెప్పచ్చు. అంచేత వైద్యం చేసే వాళ్ళందరికీ, డాక్టర్స్ అందరికీ కూడా గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఈ నెలంతా కూడా విద్యా అవకాశాలు బాగా ఉంటాయి విద్యార్థులకి. కొత్త కాలేజీలో జాయిన్ అవ్వడానికి, స్కూళ్ళలో జాయిన్ అవ్వడానికి, లేదా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి, లేకపోతే ఎంట్రన్స్ పరీక్షలు రాయడానికి, విదేశాల్లో ఉద్యోగాలు, విదేశాల్లో చదువుల కోసం ప్రయత్నాలు చేయడానికి విశేషమైన అవకాశాలు విద్యార్థిని విద్యార్థులు కనపడుతున్నాయి కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు. అలాగే ఎక్కువగా ఆభరణాలని, వస్తువుల్ని, వాహనాలని, యంత్ర పరికరాలని కొనడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఇల్లు లేని వారు గృహం కొనుక్కోవడానికి ప్రయత్నం చేసినా, ఇళ్ల స్థలం కొనుక్కోవడానికి ప్రయత్నం చేసినా, ఇల్లు కట్టడానికి ప్రయత్నం చేసిన అనుకూలతలు, బ్యాంకు రుణాలు మంజూరు అవడాలు, రుణాల మీద సబ్సిడీలు రావడాలు, లేకపోతే కనుక గవర్నమెంట్ పరమైనటువంటి లబ్ధులు, పథకాలు పొందడాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అలాగే ఇళ్ల స్థలాలు, పొలాలు లాంటివి భూముల యొక్క క్రయ విక్రయాలు లాభిస్తాయి కాబట్టి ఈ నెలలో కొనడము, అమ్మడము, భూములకి సంబంధించినటువంటి లావాదేవీలు బాగా జరుగుతాయి. అలాగే ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు పూర్తవుతాయి. అలాగే మాతృపితృపూర్వక ఆస్తులు సంక్రమించే అవకాశాలు, లేదా ఏదైనా సరే లిటిగేషన్లో ఇరుక్కుపోయినటువంటి ఏదైనా భూములు కానీ సంక్రమించే అవకాశాలు, గొడవలు సమసిపోయే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే కొత్త కొత్త కార్యక్రమాల పట్ల ఎక్కువ ఆసక్తి కలుగుతుంది. అలాగే కొత్త ప్రాంతాలు తిరగడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఏదైనా ఒప్పందాలు, కాంట్రాక్టులు ఉంటే కనుక మీకు బాగా అనుకూలించే అవకాశాలు, వాటి వల్ల లాభాలు కనపడుతున్నాయి. అలాగే బాగా కష్టపడతారు. ఈ నెల శక్తికి మించినటువంటి పని చేస్తారు, రెస్ట్ లేకుండా పని చేస్తారు, మెంటల్ ప్లెజర్ని బాగా అనుభవిస్తారు, కానీ సక్సెస్ అయితే పొందగలుగుతారు. అలాగే ఇంట్లో కానీ బయట కానీ ఉద్యోగాలు చేసే చోట కానీ మీ మాటకి విలువ పెరుగుతుంది. అలాగే అందరూ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. నిరుద్యోగ నిరుద్యోగస్తులు కూడా ఉద్యోగం సంపాదించడం కోసం చాలా జాగ్రత్తగా మాట్లాడగలుగుతారు. లేదా మీ బాసులతోటి కానీ ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళతోటి కానీ చాకచక్యంగా మాట్లాడగలిగి ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు. అలాగే అనేక రకాల ముఖ్యంగా ఆర్ట్స్ పట్ల, కళల పట్ల వ్యామోహం బాగా పెరుగుతుంది. సంగీతము, నృత్యము, డ్యాన్సు, రకరకాలు, అలాగే స్కిల్స్ డెవలప్మెంట్, ఇవన్నీ కూడా మీకు బాగా ప్రాధాన్యతనిస్తాయని చెప్పొచ్చు. వాటి వల్ల విశేషమైన గుర్తింపు మీకు రాబోతుంది. అలాగే స్పోర్ట్స్లో కూడా బాగా రాణిస్తారు. ధైర్య సాహసోపేతమైన గుణాలు బాగా పెరుగుతాయి. ఎక్కువ రిస్కులు చేయడానికి, రిస్కులు చేసి ప్రయోగాలు చేయడానికి, పెట్టుబడులు పెట్టడానికి రకరకాల కారణాల చేత రిస్కులు చేస్తారని చెప్పొచ్చు. అలాగే వ్యాపార పరంగా కూడా రిస్కులు కనపడుతూ ఉన్నాయి. కానీ ఏదైనా సరే రిస్క్ చేయడం వల్ల వచ్చేటటువంటి లబ్ధితో వచ్చేటటువంటి కిక్ వేరేగా ఉంటుంది కాబట్టి ఏది ఏమైనా సరే సాధించే ప్రయత్నం చేస్తారు. అయితే ధర్మం కోసం, న్యాయం కోసం, మంచితనం కోసం, పరోపకారం కోసం ఎక్కువ ప్రాకులాడతారని చెప్పొచ్చు. డబ్బుల విషయంలో కూడా అవసరాలకి దాచుకోకుండా ఖర్చు పెట్టడం వల్ల మీకు ఆ సమయం ఆ సమయానికి అనుకూలించేటటువంటి లేదా కోరుకునేటటువంటి కోరికలు వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే ఆధ్యాత్మిక చింతన, దేవతాలయ దర్శనాలు, దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు, కుటుంబ సభ్యులతోటి, ఫ్రెండ్స్ తోటి లేదా ప్రేమించిన వాళ్ళతోటి ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. దురలవాట్లు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే దీర్ఘకాలిక రోగాలను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దాంపత్య జీవితంలో గొడవలు తగ్గడము, భార్యాభర్తల మధ్య ప్రయాణాలు, సఖ్యత, కలయికలు, ప్రేమికుల మధ్య అన్యోన్యతలు కనపడుతున్నాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు, విదేశీ ప్రయాణాలు, విదేశీ వీసాలు మంజూరయ్యే అవకాశాలు, విదేశాల్లో గృహయోగ్యత, పర్మనెంట్ అవకాశాలతో పాటుగా విదేశాల్లో ఉండే వారికి అక్కడ ఉండేటటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పచ్చు. అలాగే తెలివిగా మాట్లాడడము, సమయస్ఫూర్తిగా మాట్లాడడము, ఆకట్టుకునేలా మాట్లాడడము, ప్రేమగా మాట్లాడడము, అందరినీ ఆకట్టుకోవడం లాంటివి చేసి ఈ నెలలో మీరు ప్రశాంతంగా గడుపుతారు. తల్లిదండ్రులకి మీకు మధ్య ఉండేటటువంటి చిన్న చిన్న విభేదాలు తగ్గడము, అలాగే ఆస్తులు సంక్రమించడం జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకోసం కన్నా ప్రేమించిన వాళ్ళ కోసము, కుటుంబం కోసం ఎక్కువ ప్రాకులాడడము, ఖర్చు పెట్టడం జరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా ప్రతిభ బాగా పెరుగుతుంది. అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి పెరుగుతుంది. నూతన చదువు పట్ల లేదా పుస్తకాల పట్ల అవగాహన బాగా పెరుగుతుంది. మంచి మంచి కాలేజీలో సీట్లు పొందగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. అలాగే చే ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఈ యొక్క ఆఫీసుల్లో టీమ్ స్పిరిట్గా పనిచేసి మంచి పేరు తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. అధికారిక మెప్పు పొందుతారు. ఉద్యోగపరంగా మీ స్థాయి పెరిగే అవకాశం కనపడుతుంది. వ్యాపారస్తులను కూడా వ్యాపారపరంగా చక్కని లాభాలు కనపడుతున్నాయి. వ్యాపారాన్ని విస్తరిస్తారని చెప్పొచ్చు. డబ్బులు రొటేషన్ అవుతాయి, రుణాలు మంజూరు అవుతాయి. స్త్రీలకు కూడా భర్తని, సంతానాన్ని అర్థం చేసుకుంటారు. భర్తకి అన్ని విధాలా కూడా సుఖ సౌఖ్యాన్ని అందజేస్తారు. ఆరోగ్యకరమైన వాతావరణం కనపడుతోంది. మీరు కోరుకున్నటువంటి కొన్ని ప్రత్యేక కోరికలన్నీ కూడా తీరతాయి. ఇలాగే ఇష్టమైన వాళ్ళని కలుస్తారని చెప్పొచ్చు. ఉద్యోగ వ్యాపార పరంగా స్త్రీలు కూడా కలిసి వస్తుంది ఈ నెల. అన్ని రంగాల వారికి కూడా చిన్న చిన్న ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఉన్నా కూడా మిగతా అన్ని విషయాలను విజయం కనపడుతుంది. కాబట్టి దైవ బలంతో లేదా గ్రహ బలంతో ఈ జాగ్రత్తగా ఉపయోగించుకుని ఈ నెల అంతా కూడా అనుకూలించే పరిస్థితి కాబట్టి సమయాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా, ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి గ్రహ జపాలు అని, అలాగే వాటికి సంబంధించిన మండప ఆరాధనలు అని, తర్పణాలు అని, అలాగే విశేషంగా ఈ రకంగా అభిషేకాలు అని, ఈ రకంగా హోమాలు అని, ఇవన్నీ కూడా మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాలు కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. తద్వారా మీకు ఉండే దోషాలు పోయి ఎటువంటి కోరికైనా తీరుతుంది, ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడతారు. కాబట్టి ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణబాధలు తీరతాయి, వ్యాపారం వృద్ధి అవుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రాలు ఉంటాయి, వాటిని కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము పంపిస్తాం. ఇక ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువుల బాధ పెరగడము, కోర్టు సమస్యలు, తగాదాలు, లేకపోతే కనుక ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, భూతప్రేత పిశాచాది గాలులు లాంటివి ఏదైనా సంకేతాలు, అలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉన్నా, భయం పడుతూ ఉన్నా, అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించిన ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా, ఈ యంత్రం కొరియర్ ద్వారా మీకు పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి. అలాగే మేము ఇప్పటిదాకా చెప్పినటువంటి ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయలేదనే విషయాన్ని కూడా కామెంట్ల రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా అనుకూలంగా ఉండడానికి ముఖ్యంగా సప్త శనివారాల వ్రతము, పదహారు సోమవారాల వ్రతము, సంకటహర చతుర్థి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇవి చక్కగా మీ ఇంట్లో మీరు చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి కోరికైనా తీరి ఎటువంటి సమస్య అయినా పోతుంది. కాబట్టి మీరు ఈ రకమైన వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉండి బ్రాహ్మణులు దొరకక ఇబ్బంది పడినా, విదేశాల్లో ఉన్నా కూడా ఈ వ్రతం ఎలా, ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలి, పూజలు ఎలా చేసుకోవాలి, వీటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఆ ఈ వ్రత విధానాలు, పూజా విధానాలన్నీ కూడా వీడియోలు వస్తాయి. కాబట్టి మీరు ఆ వీడియోలు ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీ ఇంట్లోనే మీ చేతులతో భగవంతుడికి ఆ రకంగా ఆ పూజ, ఆ యొక్క వ్రతాలు చేసుకున్నట్లయితే కూడా మీకు ఎటువంటి కోరికైనా తీరి, ఎటువంటి దోషమైనా పోయి గ్రహానుకూలత కలిగి మీకు అందరికీ కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.